ఈరోజు మనం యవ్వనంలో ఉన్న ప్రతి స్త్రీ పురుషుడు తెలుసుకోవలసిన viswamithra maharshi యొక్క నూరుగురు మేనత్తల కథ మనం తెలుసుకుందాం. విశ్వామిత్రుని తాతగారి పేరు kushanabhudu, అమ్మమ్మ ఘృతాచి అని అప్సర స్త్రీ. వీరికి మొదటిగా నూరుగురు అందమైన గుణవతులు అయిన ఆడపిల్లలు పుడతారు. ఒకరోజు వారందరూ ఉద్యానవనంలో సరదాగా కాలం గడుపుతున్నప్పుడు ఎంతో అందమైన వారిని చూసి వాయుదేవుడు వారిని తనని పెళ్లి చేసుకోమని అడుగుతాడు. అందుకు వారు తాము తండ్రి చాటు బిడ్డలమని, తమ తండ్రి ఎవరిని చూపిస్తే వారినే పెళ్లి చేసుకుంటాం అని, అంతేగాని తమ తండ్రికి చెప్పకుండా ఆయన అంగీకారం లేకుండా ఎవరిని ఇష్టపడి పెళ్లి చేసుకుంటాం అని మాట ఇవ్వం అని అంటారు. ఎంత గొప్పవారైనా ఒక్కోసారి ఆ అహంకారం ఆవహిస్తుంది కదా. అలాగే ఆ సమయంలో ఎంతో కోపం వచ్చిన వాయుదేవుడు వారి దేహంలో ప్రవేశించి అత్యంత రూపవతులైన వారిని కురూపులుగా మార్చేస్తారు. అయితే ఈ కథ అందరూ తెలుసుకోవాలి అని ఎందుకు అన్నానంటే, యవ్వనంలో ఉన్న ప్రతి ఆడపిల్ల కూడా పెళ్లి విషయంలో ఈ కథలోని ఆడపిల్లల వలె తమ తల్లిదండ్రులకు ప్రాధాన్యం ఇవ్వాలి. అంతేకాకుండా ఒక అమ్మాయి తనని తిరస్కరిస్తే వాయుదేవుడు వలె వారిని చిత్రహింసలకు గురి చేయడం చాలా అన్యాయం. Jai sri ram. నేటి ప్రశ్న: విశ్వామిత్రుని తండ్రి పేరు ఏమిటి?